ఏంట్రా ఫోన్ మీద ఫోన్ చేస్తున్నావు, ఏమైంది?
ఇది చూడరా, ఈ మోడల్ ఎలా ఉంది?
బాగుందిరా, నీకేనా?
కాదు, మా తాతయ్యకి.
అదేంట్రా లాస్ట్ ఇయర్ సమాధి కట్టించారు కదా?
అది అందంగా లేదురా. అక్కడ సమాధులన్నింటికి గ్రానైట్ టైల్స్ లాంటివి వేసి చాలా అందంగా చేసుకుంటున్నారు. అందుకే ఒక లక్ష రూపాయలు పెట్టి గ్రానైట్స్ వేయించేద్దాం అనుకుంటున్నాను.
ఆహా, ఇంకా?
ఈస్టర్ రోజు ఉదయం స్పెషల్గా ఫ్లవర్ డెకరేషన్ చేయిస్తున్నాను. అందరూ క్యాండిల్స్ తెస్తున్నారు, అందుకే డిఫరెంట్గా ఎలక్ట్రికల్ బల్బ్ సెట్ చేయిస్తున్నాను. తాతయ్యకి నాటుకోడి కర్రీ, కాకినాడ కాజా ఇష్టం, అవి తీసుకెళ్తాను. ఇక అంతేరా.
మొక్కు అన్నావు, ఇదేనా?
భలే గెస్ చేసావురా.
నీ గురించి నాకు తెలుసు కదా,
ఏం తెలుసురా, ఏం తెలుసు?
నువ్వేం చేసినా వాక్యానికి వ్యతిరేకంగా చేస్తావని.
రేయ్, మొన్న లెంట విషయంలో నీకు ఒక్క రెఫరెన్స్ కూడా చూపించలేకపోయినానే కదా ఇప్పుడు ఓవర్ చేస్తున్నావు. ఈసారి అడగరా.
ఏంటి ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నట్టున్నావు?
పక్కా
అబ్బో,
అడుక్కో.
అసలు సమాధుల దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు?
నీతిమంతులను జ్ఞాపకం చేసుకోమని బైబిల్ చెప్తుంది, అందుకే.
నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవడానికి సమాధి దగ్గరికి వెళ్ళడం ఎందుకురా? ఇంట్లో ఉండి జ్ఞాపకం చేసుకోవచ్చు కదా. చాలాసార్లు అబ్రహాముని జ్ఞాపకం చేసుకుంటాం, అందుకోసం ఆయన సమాధి దగ్గరికి వెళ్ళడం లేదు కదా.
అంటే అందరి కోసం ప్రార్థించమని బైబిల్ చెప్తుంది కదా, అందుకే తాతయ్య కోసం ప్రార్థించడానికి వెళ్తున్నాను.
మనం ప్రార్థించాల్సింది బ్రతికున్న వాళ్ళ కోసం, చనిపోయిన వాళ్ళ కోసం కాదు. ఒక వ్యక్తి చనిపోయాక వెంటనే అతని ఆత్మ పాతాళానికి కానీ పరదేశికి కానీ వెళ్ళిపోతుంది. ఇక మనం ప్రేయర్ చేయడం వల్ల ఉపయోగం ఏముంది? ఇలా వ్యర్థమైన ప్రార్థనలు చేసేవారిని మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఏడో వచనం అన్ని జనులు అంటుంది.
అమ్మో, నేను అన్యుడినా?
సర్లే కానీ సమాధుల దగ్గరకు ఈస్టర్ రోజునే ఎందుకు వెళ్తారు?
అమ్మయ్య, ఆన్సర్ చెప్పగలిగే క్వశ్చన్ అడిగాడు. ఏంటమ్మా మళ్ళీ అడుగు.
ఈస్టర్ రోజునే ఎందుకు వెళ్తారు అని అడుగుతున్నా.
లూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వచనాలు, పది నుండి పన్నెండు వచనాల్లో కొందరు స్త్రీలు అపోస్తులు ఈస్టర్ రోజునే ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళారు. అందుకే మనం కూడా అదన్నమాట.
స్త్రీలు అపోస్తలులు ఎందుకు వెళ్ళారు?
ఎందుకంటే
ఎందుకంటే యేసుక్రీస్తు మూడవ దినాన పునరుద్ధానమవుతానని చెప్పినా వాళ్ళు నమ్మలేదు కాబట్టి వెళ్ళారు. అందుకే ప్రభువు వారి అవిశ్వాసాన్ని బట్టి వారిని గద్దించాడు. నీకు కూడా విశ్వాసం లేదా? నువ్వు అవిశ్వాసవా?
అమ్మో, ఇలా రివర్స్ అయిందేంటి?
తర్వాత సంవత్సరపు ఈస్టర్ రోజున మళ్ళీ అపోస్తులు సమాధి దగ్గరికి వెళ్ళారా? ఆదిమ సంఘం ఏమైనా వెళ్ళిందా?
అది లేదు.
పోనీ భక్తుల సమాధుల దగ్గరికి వెళ్ళమని బైబిల్లో ఎక్కడైనా రాయబడిందా?
అంటే లేదనుకో.
అనుకోవడమేంటి, లేదు.
అదే లేదు లేదు.
రేయ్, మీ తాతయ్య సమాధి దగ్గరికి నాటుకోడి కర్రీ తీసుకెళ్తాన్నావు కదా, దేనికి? రీజన్ సరిగ్గా ఆలోచించి చెప్పు.
అది
అన్ని జనులు చనిపోయిన తమ వారు కాకి రూపంలోనో కుక్క రూపంలోనో తిరుగుతుంటారు అనుకుని వారికి నచ్చినవి వండి సమాధి దగ్గర పెడతారు. మరి నువ్వెందుకు పెడుతున్నావురా? ఏం చేస్తున్నావో అర్థమవుతుందిరా నీకు? రేయ్, సమాధికి అంత ఖర్చు పెట్టాలంటావా? మళ్ళీ దానికి డెకరేషను, లైటింగు ఇవన్నీ అవసరమంటావా?
రే, క్రీస్తు రాకడలో సమాధులు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ప్రభువు వచ్చినప్పుడు అవి తెరవబడతాయి. నీతిమంతులు అందులో నుండి బయటకు వస్తారు.
అవునా, రాకడలో సమాధులు తెరవబడతాయి, ఓకే. కానీ సమాధులకు ప్రాధాన్యత ఉంది అన్నావు కదా, అందుకు ఒక రెఫరెన్స్ చెప్పగలవా?
అర్థం కాలేదురా.
క్లియర్గా అడుగుతాను. మీ తాతయ్య పరిశుద్ధునిగా చనిపోయాడు అనుకుందాం. ఒకవేళ మీ తాతయ్య గారి సమాధికి నువ్వు గ్రానైట్ వేయలేదనుకో, రాకడలో ఎత్తబడతాడా ఎత్తబడడా?
ఎత్తబడతాడు,
సమాధికి నువ్వు డెకరేషన్ చేయలేదనుకో, ఎత్తబడతాడా?
ఎత్తబడతాడు,
అసలు సమాధే కట్టలేదు, కేవలం పూడ్చారు అనుకుందాం, అప్పుడు మీ తాతయ్య క్రీస్తు కొరకు హతసాక్షిగా మంటల్లో కాలి బూడిద అయిపోయాడు అనుకుందాం, అప్పుడు?
ఎత్తబడతాడు. ఎంతోమంది భక్తులు అలా చనిపోయారు. ఎందుకు ఎత్తబడడు? ఎత్తబడతాడు.
అంటే నిద్రించిన పరిశుద్ధులు ఎత్తబడ్డానికి సమాధులతో పనిలేదు.
లేదు
అయితే సమాధులకు మనం అంత ప్రాధాన్యత ఇవ్వనక్కర్లేదు.
లేదు
నేను అడుగుతున్నది ఇదే, రాకడలో సమాధులకు ప్రాధాన్యత ఉన్నదని బైబిల్లో ఎక్కడైనా రాయబడిందా?
లేదు.
మరి ఇంకెందుకురా ఇదంతా? వ్యర్థమైన దాన్ని అనుసరించేవాడు బుద్ధి లేనివాడని రాయబడింది. అంటే నువ్వెవరో ఆలోచించుకో. అన్యజనులు ఒక రాయిని తీసుకుని దానిని పూలతో అలంకరించి దీపాలు వెలిగించి నైవేద్యాలు పెడితే వారిని మనం విగ్రహారాధికులు అంటాం. మరి మీరు చేస్తున్నది సమాధుల ఆరాధన కాదా? నేటి క్రైస్తవ్యం రోజురోజుకి దిగజారి చివరకు సమాధులను పూజించే స్థితికి చేరింది. ఇతర మతాల ఆచారమైన ఈ సమాధుల పండుగను మొదట ఆర్సీఎం వారు సంఘంలోనికి తీసుకొస్తే ఇప్పుడు అన్ని శాఖల వారు గుడ్డిగా అనుసరిస్తున్నారు. ఇది ఒక అన్యాచారం, అజ్ఞాన క్రియ, అవిశ్వాసపు చర్య, వ్యర్థమైన పని. ఎన్నో వాక్యాలకు వ్యతిరేకమైన ఈ సమాధుల దర్శనాన్ని పాటించే ప్రతి ఒక్కరూ పాపులే. ఇదంతా తప్పని తెలిసినా ఖండిస్తే ఎక్కడ కానుకలు పోతాయో అని వీటన్నింటికీ సమ్మతిస్తున్న ప్రతి పాస్టరు పాపే. ఇలాంటి వారందరికీ శిక్ష తప్పదు.
నువ్వు తీర్పు తీరుస్తున్నావేంట్రా?
తీర్పు తీర్చేది నేను కాదురా, వాక్యమే. ఒకరిని చూసి ఇంకొకరు పనికిమాలిన ఆచారాలన్నీ పాటించుకుంటూ పోతున్నారు. దేవుని కంటే ఈ మానవ కల్పిత పద్ధతులకే ప్రాధాన్యతనిస్తున్నారు.
దేవుని కంటే ఇవేం మాకు ముఖ్యం కాదు.
నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో.
అవునా? రే, మన చర్చి నైన్కి ఎప్పుడైనా టైంకి వచ్చావా? మన చర్చిలో నూట యాభై మంది ఉంటారు. నైన్కి నలుగురు కూడా రారు. వంట అవ్వలేదు, పనులు అవ్వలేదు, రెడీ అవ్వలేకపోయాం, ఇలా ఎన్నో కారణాలు చెప్తారు. మరి ఈస్టర్ రోజున తెల్లవారుజామున ఐదు గంటలకల్లా రెడీ అయ్యి వంటలు చేసుకుని సమాధుల దగ్గరికి ఎలా వస్తున్నారా? మీకు చర్చి కన్నా సమాధులే ముఖ్యంరా. రేయ్, ఆలోచించుకో, మారరా, లేకపోతే నీకు శిక్ష తప్పదు. నీకే కాదు, నచ్చిన ఆచారాలు పెడుతూ సంఘాన్ని వక్ర మార్గంలో నడిపే ప్రతి సేవకునికి శిక్ష తప్పదు. బైబిల్ ఏం చెప్తుందో ఆలోచించకుండా ఎవరేం చెబితే అది చేసే ప్రతి విశ్వాసికి శిక్ష తప్పదు.
రే, నేను ఇక వెళ్ళనురా, నా తప్పు తెలుసుకున్నాను అని అంటాననుకున్నావా? నీలాంటి వాళ్ళు ఎంతమంది చెప్పినా మేము వినం. ఎందుకంటే మాకు చెవులు లేవు. ఎన్ని వచనాలు చూపించినా మేము పట్టించుకోము. ఎందుకంటే మాకు కళ్ళు లేవు. నరకానికి పోయినా పర్లేదు, మాకు నచ్చిందే మేము చేస్తాం.
సరే, మా ప్రయత్నం మేము చేసాం, ఆ తర్వాత మీ ఇష్టం.